హాయ్ ఫ్రెండ్స్, ప్రీవియస్ వీడియోలో మేము మా ఫ్రెండ్ ఇందిరా బెంజమిన్ గారి ఫ్యామిలీ hubli వెళ్ళామని చెప్పాం కదా. అక్కడ వెదర్ మాత్రం చాలా కూల్గా ఉందండి. పీపుల్ చాలా వరకు స్లిమ్గా ఉన్నారు. ఎక్కడ చూసినా స్పోర్ట్స్ షాప్స్, స్టేడియం, స్పోర్ట్స్ రిలేటెడ్వి ఎక్కువగా కనిపించాయి అనిపించింది. మేము దిగిన హోటల్ నుండి ఎక్కడికి వెళ్ళినా ఫిఫ్టీ రూపీస్ మాత్రమే తీసుకుంటున్నారు ఆటో వాళ్ళు, మా ఫోర్ మెంబర్స్కి కలిపి. అందరూ హిందీ, కన్నడ మాట్లాడుతున్నారు. వాళ్ళకేమో ఇంగ్లీష్ రాదు, మాకు కన్నడ రాదు. రాంగ్ రూట్ వెళ్ళి చాలా దూరం తీసుకెళ్లారు ఒక అతను. కానీ సేమ్ అమౌంటే ఇవ్వమన్నారు. కానీ మా వారు ఎక్కువ అమౌంట్ ఇచ్చేశారు. మన వాళ్ళైతే అలా ఉండరు కదండి. సరే, marriage fifteenth night function complete అయిపోయింది. మాకు రిటర్న్ ట్రైన్ ఏమో సిక్స్టీన్త్ ఆఫ్టర్నూన్ వన్ పిఎంకి ఉంది. అందుకని హాఫ్ డే యూటిలైజ్ చేద్దాం అనుకుని టూ ప్లేసెస్కి వెళ్ళాము. First Indira Gandhi glass house garden and next one Unkal Lake. Indira Gandhi glass house garden ఎంత స్పెషల్గా ఉందో చూద్దాం. హోటల్ నుండి బయటకు వచ్చి టిఫిన్ చేసి ఇక్కడికి వచ్చాం. కొంచెం మెయింటెనెన్స్ తక్కువగానే ఉంది అనిపించింది ఫస్ట్ టైం చూడగానే, కానీ లోపల చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఎంట్రన్స్ టికెట్ ట్వంటీ రూపీస్ మాత్రమే. లోపల మిల్లెట్స్తో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్టాచ్యూని చాలా బాగా అలంకరించారు. రాగులు, జొన్నలు, సజ్జలు అలా చాలా చాలా బాగుంది. ఇంకా రౌండ్గా అన్ని మిల్లెట్స్తో ఇలా అలంకరించారు. బుద్ధుని విగ్రహం కూడా ఉంది చూడండి. ఇంకా పండు మిరపకాయలతో ఇలా ఈగలు అనుకుంటా చాలా బాగుంది. ఇంకా నంది విగ్రహాన్ని కంప్లీట్గా చేమంతి పూలతో డెకరేట్ చేశారు. గార్డెన్ కూడా చాలా బాగుంది. ఇంకపోతే కొబ్బరి బాండంతో ఇలా రకరకాల ఆకారాలు చేశారండి. చాలా ఆర్టిస్టిక్గా అనిపించింది. వాటర్ మెలన్ని కావింగ్ చేసి పెడుతున్నారు, కానీ నేను వీడియో తెలి తీయలేదు. అవుట్ సైడ్ రిటర్న్ అవుతుంటే లాస్ట్ పిక్ అని తీశారు డాక్టర్ బెంజమిన్ గారు, కెమిస్ట్రీ లెక్చరర్, ఇందిరా గారి హస్బెండ్. సీనరీ చాలా బాగా వచ్చింది. ఇందిరా గారేమో గవర్నమెంట్ స్కూల్ టీచర్ అనమాట. తనకి వాళ్ళ స్కూల్ నుండి కాల్ వస్తే అటెండ్ అవుతున్నారు చూడండి. ఇలా ఫ్రెండ్స్తో కలిసి, అంటే లైక్ మైండెడ్ పీపుల్తో కలిసి డిఫరెంట్ ప్లేసెస్ని విజిట్ చేస్తే మైండ్ అండ్ బాడీ చాలా రిలాక్స్ అవుతుంది కదా. ఇంకా మేము అక్కడ నుండి అంకల్ లేక్కి వెళ్ళాము. హుబ్లీలో పెద్దగా విజిట్ చేయవలసిన ప్లేసెస్ ఏమీ లేవు అన్నారు, కానీ ఈ లేక్ చాలా పెద్దదండి, చాలా చాలా బాగుంది. ఎంట్రన్స్ టికెట్ మాత్రం పది రూపాయలే. ఈవినింగ్స్ అందరూ ఎక్కువగా వస్తారనుకుంటా. మేము డే టైం వెళ్ళాము, ఖాళీగా ఉంది పార్క్. తర్వాత స్పైరల్ స్టెప్స్ ఎక్కి లేక్ వ్యూ పాయింట్కి వెళ్ళి చూస్తే చాలా బాగుంది.
లోపల బుద్ధుని విగ్రహం ఉంది లేక్ లోపల. అక్కడికి బోట్స్తో వెళ్తారు, వెళ్ళి చూసి రావచ్చు. అలాగే వన్ సైడ్ లైటింగ్ పెట్టారు. వాటర్లో లైటింగ్ అరేంజ్మెంట్ చాలా బాగుంది. నైట్ చాలా బాగుంటుందట. మేము డే టైం చూసాం కాబట్టి లైటింగ్ చూడలేకపోయాం. అలాగే లేక్ లోపలే గార్డెన్ కూడా అరేంజ్ చేశారండి. చాలా ఆహ్లాదకరంగా ఉంది. మేము అక్కడక్కడ కొన్ని స్పాట్స్లో ఫొటోస్ తీసుకుని బయటకు వచ్చిన వెంటనే ఆపోజిట్లో George Muller memorial church కనిపించింది. చాలా పెద్ద చర్చ్, సిఎస్ఐ కన్నడ డయాసిస్ అనుకుంటా. క్లోజ్ చేసి ఉండడంతో లోపలికి వెళ్ళలేదు, కానీ నాకు నేమ్ చాలా బాగా నచ్చింది. జార్జ్ ముల్లర్ గారి గురించి స్టడీ చేద్దాం అనుకున్నాను. జార్జ్ ముల్లర్ గారి గురించి స్టడీ చేస్తే ఆయన ఒక గొప్ప మిషనరీ, ఎంతోమంది అనాథ పిల్లలకు ఆశ్రయం కల్పించి సేవ చేసి మంచి విద్యను అందించారు అని తెలిసింది. ముల్లర్ గారి గురించి బ్రీఫ్గా ఒక్క విషయం మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఆయన విశ్వాసవీరుడు, గొప్ప ప్రార్థనాపరుడు. ఒకరోజు ముల్లర్ గారి అనాథాశ్రమంలో పిల్లలకు పెట్టడానికి ఆహారం ఏమీ లేదని వంటవాడు చెప్పారు. అప్పుడు ఆయన ప్రార్థన చేయటం మొదలు.
అలా ప్రార్థన చేస్తూనే ఉన్నారు.
మేము రాత్రి ఏడు గంటలు అయిపోయింది, భోజనం దగ్గరకు వచ్చేసింది. పిల్లలకు ఆహారం పెట్టాలి, తినడానికి పెట్టడానికి ఏమీ లేదు. అయినా ఆయన ఎంతో విశ్వాసంతో ప్లేట్స్ పట్టుకుని డైనింగ్ హాల్లో కూర్చోమని చెప్పండి పిల్లలకి అని చెప్పారట. అప్పుడు వంటవాడు, వార్డెను అందరూ ఆశ్చర్యపోయారు. ఈయనకేమైనా పిచ్చి పట్టిందా అనుకుని మనసులో ఆయన చెప్పినట్లే చేశారు. ఈలోపు ఒక పెద్ద లారీ ఆశ్రమంలో ప్రవేశించింది. ఏంటి అంటే ఒక పెద్ద మీటింగ్ కొరకు సిద్ధపరిచిన ఆహార పదార్థాలు తీసుకువచ్చారు. చీఫ్ గెస్ట్ ఒకరు చనిపోవడంతో మీటింగ్ క్యాన్సిల్ అయింది, అందుకని ఆహార పదార్థాలన్నీ మీ ఆశ్రమంలో అందచేయమన్నారు అని చెప్పారట. అవి దించుతుండగానే ఆశ్రమం ఎదురుగా మిల్క్ వ్యాన్కి టైర్ పంచర్ అయింది. అది అంతా సెట్ చేసేలోపు ఉన్న పాలు విరిగిపోతాయి అని వాళ్ళు ఆ వ్యాన్ వాళ్ళు మరి వాళ్ళ బాస్కి తెలియచేసినప్పుడు, మీరు ఇప్పుడు ఎక్కడున్నారు అని అడిగితే ఇక్కడ ఆశ్రమంకి దగ్గరలో ఉన్నామని చెప్పినప్పుడు వాళ్ళ బాస్ పాల ప్యాకెట్స్ అన్ని ఆశ్రమంలో ఇచ్చేయండి అని చెప్పారట. ఇలా పిల్లలకు కావలసినటువంటి ఆహారము, పాలు అన్నీ దేవుడు ఎంత చక్కగానో సరఫరా చేశాడు. ఇలా ఎన్నో అద్భుతాలు మిల్లర్ గారి ప్రార్థన ద్వారా జరిగాయి. ముల్లర్ స్థాపించిన నూట పదిహేడు పాఠశాలల్లో లక్ష ఇరవై వేల మంది పైగా అనాథలు విద్యను అభ్యసించారు. చాలా గొప్ప దైవజనుని పేరుతో ఆ చర్చి ఉండటం హ్యాపీగా అనిపించిందండి మాకు.
మార్కెట్ సెంటర్కి వెళ్ళి చక్కగా షాపింగ్ చేసుకొని ఇందిరా గారు నేను శారీస్ కొనుక్కొని రిటర్న్ అయ్యాము.
ఇదండి మా hubli Tour విశేషాలు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో తెలియచేయండి. Thank you. God bless you.